నేను సోషల్ మీడియాకి అత్యంత ప్రాధాన్యత, సోషల్ మీడియా సోషల్ మీడియా చేసే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తా. నేను కూడా చూస్తుంటా మీరు ఏం చేస్తున్నారు, ముస్తఫా ఏం చేస్తున్నాడు, కోలంపూడి యోహాన్ ఏం చేస్తున్నాడు, వీళ్ళ వీళ్ళ కంటెంట్ ఏంది, వీళ్ళ క్రియేటివిటీ ఏంది, వీళ్ళ పెనిట్రేషన్ ఏంది, వీళ్ళ బ్రాడ్కాస్ట్ గ్రూప్స్ ఉన్నాయా, లేకపోతే ఏదో నాకేదో వీళ్ళు ఉట్టినే అట్లా చేసినట్టు నటిస్తూ ఏం చేస్తున్నారా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను నేను. ఓకే, మంచిది కాదని చెప్పండి. నేను చాలా ఈరోజు సోమవారం ఉదయం నాకు హైదరాబాద్లో చాలా ముఖ్యమైన కార్యక్రమం ఉన్నా అది మధ్యాహ్నం పెట్టుకొని ఈ ప్రోగ్రాం పెట్టుకున్నా. మీరు ఏదో మీ ఇంట్లో పండుగనో లేకపోతే మీరేదో బతకంతలో రాకుంటే మంచిది కాదు. అది రాని వాళ్ళకి చెప్పండి మీరు. ఓకే, వచ్చిన వాళ్ళకి గౌరవం, గుర్తింపు, మర్యాద ఉంటుంది, రాని వాళ్ళకి వాళ్ళ సంగతి చూస్తారు. ఓకే, మరి ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, నేను అంటే వీలైనంత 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 వరకు సోషల్ మీడియా నేను కూడా చూస్తుంటాను, అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టరు. ఓకే, మీరు అంటే మీరు ఎవరు సీరియస్ చేసి చేస్తున్నారు, ఎవరేదో ఆషామాషి చేస్తున్నారు, ఓకే, ఏదో లేకపోతే నా కోసమే ఏదో ఒక రీల్ తయారు చేసి నాకు పంపించి అది ఇంకెవరు పంపించకుండా ఉండడము. ఓకే, అంటే మీరు చేసే కంటెంట్ కూడా జనంలోకి పోతుందా లేదో చూస్తున్నాను నేను. నేను నెక్స్ట్ మీటింగ్ నుంచి ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఆ కాన్స్టిట్యున్సీ నుంచి సి కంటెంట్ ఎట్లుండాలంటే టక్కున జనంలోకి ఆకర్షణగా ఉండాలి. ప్లస్ మీ పెనిట్రేషన్ ఏంటిది, మీరు ఎన్ని గ్రూప్లో పెడుతున్నారు, మీ బ్రాడ్కాస్ట్ గ్రూప్స్ ఏంటిది, అవన్నీ కూడా మేము పరిశీలన చేసి మంచి స్థాయిలో, అంటే నేను కనీసం నెలకు సమావేశం పెడతా సోషల్ మీడియా వారియర్స్ని. అందులో ఇక్కడ పది మందికి అక్కడ పది మందికి అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అయితే మీరందరూ కూడా నేనేమంటున్నా, ఎక్కువ మీరు మీరు చేసే వృత్తియో విద్యనో లేకపోతే మీరు చేసే పనులు చేసుకోండి. మీరు చదువుకున్న విద్యార్థులైనా, మీరు ఏమైనా జాబ్ చేసుకుంటున్నా, మీరు వ్యవసాయం చేసుకుంటున్నా, ఏమైనా సరే everyday half an hour social మీడియాకి ఇవ్వండి.
One hour is best. One hour పూర్తిగా దాన్ని ఫోకస్ చేసేవాడి, లేకపోతే హాఫ్ అన్ అవర్ మార్నింగ్ పనికి పోయే ముందు, హాఫ్ అన్ అవర్ ఈవినింగ్. ఏముండాలి మన టార్గెట్? ఫస్ట్ టార్గెట్ హుజూర్ నగర్ కోదాడ ప్రతి పౌరునికి మన సందేశం, మన కంటెంట్ పోవాలి. ఇది సాచురేషన్ మోడ్లో. ఇక్కడ ఒక మూడు మూడున్నర లక్షల మంది ఉంటారు, అక్కడ మూడు మూడున్నర లక్షల మంది ఉంటారు. ఆ తర్వాత సెకండ్ టార్గెట్ నల్గొండ పార్లమెంట్, ఎందుకంటే నేను నల్గొండ ఎంపీ ఉండే కాబట్టి ఇదివరకు. ఆ తర్వాత ఉమ్మడి నల్గొండ జిల్లా, ఆ తర్వాత స్టేట్లో పంపిద్దాం. ఓకే, ప్రత్యేకంగా బ్రాడ్కాస్ట్ గ్రూప్స్ తయారు చేసుకోవడానికి ఇవాళ రేపు కొంత కొత్త సాఫ్ట్వేర్ వస్తుంది. ఆ సాఫ్ట్వేర్ మీరు ఎవరి నుంచినా తీసుకోండి, లేకపోతే కొనుక్కోండి, లేకపోతే సరే ఎట్లయినా మేనేజ్ చేసుకోండి మీరు. ఓకే, అప్పుడు మీరు లక్ష నెంబర్ రండి బత్తుల బిఎన్ఆర్ గారు, young and dynamic Miryalaguda M L A Battula Lakshma Reddy గారు. ఇది ఈ సోషల్ మీడియా వారియర్ అనేది ఈ మీటింగ్ తర్వాత మీటింగ్లో వచ్చిన వాళ్ళకి మాత్రమే వినండి, వాళ్ళ ఫోటోలు తీసుకోండి, వాళ్ళ వివరాలు తీసుకోండి, లామినేటెడ్ కార్డ్స్ తయారు చేస్తాము. ఆ తర్వాత మరి మీ పనితీరు కూడా చూస్తాము. ఓకే, ఓవరాల్ కోఆర్డినేటర్ దీనికి శ్రీధర్ రామస్వామి గారు ఉంటారు. వారు గతంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కూడా సోషల్ మీడియా నేషనల్ కోఆర్డినేటర్ కూడా పనిచేసింది. మీకు తెలుగు వస్తుందా? తమిళ అంటే ఒరిజినల్ తమిళనాడు, కానీ ఇప్పుడు తెలుగు బాగానే వస్తుంది. అయితే తప్పనిసరిగా నాకున్న నాకు సంబంధించిన విషయాల్లో సోషల్ మీడియా కంటెంట్ క్రియేషన్ అంటే విషయం చేయడం ప్లస్ పెనిట్రేషన్ అంటే ఎంతమందికి మీరు చేర్పించగలుగుతారు. ఇట్లా గ్రూపుల విషయం ఒకటి, రెండోది బ్రాడ్కాస్ట్ గ్రూప్స్. ఓకే, అదేవిధంగా మీరు చేసే కంటెంట్ ఫేస్బుక్ పేజ్లో ఎంత రీచ్ ఉంది, ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్ కానీ మూడిట్లో కూడా మీరు యాక్టివ్ ఉండాలని కోరుకుంటున్నా. మీరు ఇందులో లేకుంటే మీరు ఇప్పుడు నేర్చుకోవాలి. కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళకి పెద్ద టైం పడదు. మూడిట్లో కూడా మీరు నేర్చుకోవాలి నేర్చుకోవాలి. ఇప్పుడు అది లైక్స్ అండ్ షేర్ కూడా చేయాలి. ఓకే, అది కూడా నేను చెక్ చేస్తా. ఓకే, ఎవరు చేస్తున్నారు చేస్తున్నారు అని. ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో నా ఫేస్బుక్ నాది అంటే నాది అన్నప్పుడు గుర్తుపెట్టుకుని, నాది అన్నప్పుడల్లా నాది పద్మావతి గారు అన్నట్టు. పద్మావతి గారు ఢిల్లీలో ఉన్నారు. అక్కడ నా నాకు ఎంపీలు ఉండే కదా, అది ఇప్పుడు వాళ్ళు ఖాళీ చేయమని నోటీస్ ఇస్తే ఆ ఢిల్లీ ఎంపీలు ఖాళీ చేయడానికి ఢిల్లీ అందుకు రాలేకపోయారు. ఫేస్బుక్ పేజ్ నాది మేడంది. సరే ముందు నాది చెప్తా. ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. ఫేస్బుక్ పేజ్ నాది ఫాలో కా కాని వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. నిలబడు కోటరెడ్డా, మరి నువ్వు వేరే పని చేసుకోరాదే. అంటే పేజ్ ఫాలో కాని వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. ఓకే, ఇన్స్టాగ్రామ్ ఫాలో కాని వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో కావాలి. ఓకే, తప్పనిసరిగా. సరే, అంటే నిజం చెప్పండి, ఎందుకంటే మనం ఇది ఒక అనాలిసిస్ కోసం. ఉట్టిగానే నేను నన్ను హ్యాపీ చేయడానికి చెప్పి నేను హైదరాబాద్ పోయి ఆ వీళ్ళు పని చేసుకుంటారని నేను అలా వండుకుంటా వీడు వండుకుంటా మంచిగా కాదు. ఆ ట్విట్టర్ ఎంతమంది ట్విట్టర్ ఫాలో అవుతారు? ఓకే, తెలియదు. ట్విట్టర్ ఫాలో కాని వాళ్ళు ఎంతమంది? ఓకే, సరే, ట్విట్టర్ కూడా అందరు నేర్చుకోవాలి, అది పెద్ద కష్టం కాదు. ప్రత్యేకంగా ఇప్పుడు ట్విట్టర్ కూడా తెలుగులో కూడా చేయవచ్చు. మనం ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్లో పోస్టులు పెట్టినప్పుడు ఇంగ్లీష్లో పెట్టి తప్పనిసరిగా తెలుగు అనువాదం చేసి పెట్టండి. ఓకే, కొన్ని మనం కొన్ని పెడతలేము అది అది ఓకే. సో అండ్ రెండోది, ఒకటే ఫేస్బుక్ పేజ్ ఉండాలి, ఒకటే ఇన్స్టాగ్రామ్ ఉండాలి. ఇప్పుడు ఫ్యాన్ పేజెస్ నడిపే వాళ్ళందరూ కూడా శ్రీధర్ రామస్వామితో మర్జ్ చేయండి. ఓకే, ఇప్పుడు మర్జ్ చేసేసి అంటే అది ఇప్పుడు వాళ్ళ ఫాలోయింగ్ తగ్గిపోయినా పర్వాలేదు, దాని మీద అడ్మిన్ ఉండాలి. నువ్వు కూడా పోస్ట్ చేయొచ్చు, వాళ్ళు కూడా పోస్ట్ చేయొచ్చు. ఓకే, ట్విట్టర్ కూడా సేమ్ థింగ్. అయితే కొంచెం కంట్రోల్ కూడా చేసుకోవాలి, పిచ్చి పిచ్చిగా రాకుండా. ఓకే, నేను మీకు చెప్తున్నా, ఈ లామినేటెడ్ కార్డ్స్ ఇష్యూతో మొదలుపెట్టి సోషల్ మీడియా యాక్టివ్గా ఉన్న వాళ్ళకి, మన కార్యక్రమాలు విస్తృతంగా పోతున్న వాళ్ళకి, దానికి కొంత కృషి చేస్తున్న వాళ్ళకి, ఎఫర్ట్ ఉన్న వాళ్ళకి నేను డెఫినెట్గా నేను పద్మావతి గారు మీకు సపరేట్ గౌరవం, గుర్తింపు, మర్యాద ఉంటుందని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను. ఓకే, సరే, అందరికీ అన్ని విధాలుగా ఆర్థిక వనరులు ఉండకపోవచ్చు. మీ ఎఫర్ట్ అయితే మీరు చేయండి. మీ ఎఫర్టు, టాలెంటు, మీ వర్క్ చూసి మీకు ఏమైనా ఆర్థిక సాయం చేయాలనిపిస్తే మేము చేస్తాం. మీరేం అడగనవసరం లేదు. వర్క్లలో ప్రయారిటీ ఇస్తాము, ఆర్థికంగా సాయం చేస్తాము. ఆ, మీ వర్క్ తప్పనిసరిగా గుర్తింపు ఉంటుంది, అదేం అనుకోవద్దు. ఓకే, ఇది నా ఇంట్రడక్టరీ ముందు మాటగా మనం చేస్తున్నా. నాకు నాలుగు గంటలకి కరెక్ట్గా cabinet sub committee on finance, ముఖ్యమైన క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్ ఉంది. నేను నాలుగు గంటలకు సెక్రటరీ చేరాలి. అంతకుముందు ఒక వాట్సాప్ ఒకటే నెంబర్ మీద ఉంది ఇప్పుడు, అది రాసుకోండి, seven zero three six eight three six eight six nine. దీని మీదే వాట్సాప్ ఉంది, రెండో నెంబర్ మీద వాట్సాప్ లేదు. నాకు మీరు ఏ కమ్యూనికేట్ చేయదలుచుకున్నా ఆ, నాకు మీరు వాట్సాప్ మెసేజ్ పంపించండి. నేను ఇంకోటి చెప్తున్నా, seven zero three six eight three six eight six nine. Okay, మీ మీ పనిని కొన్ని పైనుంచి అదృశ్య శక్తులు గమనిస్తుంటాయి. మీరు మంచిగా పనిచేసిన వాళ్ళకి ఆ విధంగా మీరు మా మనసులో ఉంటారు. మీకు గురువు, మీకు ఏదో నా ముందు ఏదో షో పుట్టప్ అంటే అది కూడా గమనిస్తాము. ఓకే, ఇప్పుడు శ్రీధర్ రామస్వామి గారు మొదలుపెట్టి, ఆ, ఇప్పుడు శ్రీధర్ రామస్వామి ఈ మొత్తం సోషల్ మీడియా యాక్టివిటీకి ఆయన కోఆర్డినేటర్గా ఉంటాడు. ఏ విషయమైనా ఆయనకు తెలియజేయండి, ఆయన ద్వారా తెలియజేయండి, ఆయనతో టచ్లో ఉండండి. నువ్వు కూడా వాళ్ళు ఎవరు ఏమి మెసేజ్ ఇచ్చినా ఏమి ఇచ్చినా స్పందించాలి ఇమీడియట్గా. ఓకే, నవ్వు మీరు మొదలు పెట్టండి, మీరు మెయిన్ మెయిన్ స్పీకర్స్ మాట్లాడండి, లాస్ట్లో ఫైవ్ టెన్ మినిట్స్ మాట్లాడండి. నువ్వు మాట్లాడిపోతావు కదా.
మీరు వెళ్తారు మీరు. సో ఫేస్ ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఎవరైనా ఫాలో అవ్వకుంటే కనుక మీరు దయచేసి స్కాన్ కొట్టండి. స్కాన్ కొట్టేసి వెంటనే ఫాలో కొట్టండి.
ఉండాలి, వాళ్ళ సొంత బ్రాడ్కాస్ట్ గ్రూప్ ఉండాలి. బ్రాడ్కాస్ట్ గ్రూప్ అంటే ఏంటి అంటే మీ అన్-, మీ కాంటాక్ట్స్తో మీరు ఒక బ్రాడ్కాస్ట్ గ్రూప్ పెట్టి మీరు ఆ, ఈ వాట్సాప్ మెసేజ్ పంపించడానికి. ఓకే, ఈ నాలుగు కండిషన్స్ ఉన్న వాళ్ళకి సోషల్ మీడియా వారియర్ గుర్తింపిద్దాం. అదొక ప్రత్యేకంగా తప్పనిసరిగా ఒక మంచి స్థాయిలో దానికి, ఆ, You know అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక ఆయన ప్రవీణ్ ఉన్నాడు, సోషల్ మీడియా వారియర్ అంటే ఒక గుర్తింపు ఉండాలి పార్టీలో కానీ నా దగ్గర కానీ వాళ్ళు అడిగే పనులకు కానీ అన్ని విషయాలకు. ఆ విధంగా ఒకటి క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది మహిళలు తప్పనిసరిగా మనం ఇప్పుడు మహిళా సంఘాల్లో పనిచేసే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, చదువుకున్న మరి విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ అటువంటి వాళ్ళతో కూడా మనం ఇంక్రీజ్ చేయాలి. ఇంకోటి బేలారు ఇప్పుడు మిర్యాల పోతున్నాం, నుంచి ఇది మిర్యాల పోతున్నాం. నేను ఈ శ్రీధర్ని ఆ వెంకటరెడ్డి మిర్యాల పంపిస్తా. Sridhar, it's on the way, you can go to Miryalaguda. వాళ్ళ మనుషులతోని ఒక వన్ టూ అవర్స్ స్పెండ్ చేయండి. మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఎట్లా చేస్తున్నారు, ఓకే, మీరు ఇట్లా పోయే బదులు అట్లా హైదరాబాద్ అట్లా రావచ్చు. అండ్ ఇట్లా మనోళ్ళు కూడా ముఖ్యులు ఉన్న వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు పోతే ఆ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో సోషల్ మీడియా వాళ్ళు చెప్తున్నట్టుగా ఒకే పర్సన్ ఎనిమిది వందల గ్రూపులకి జరిగే ప్రతి ఈవెంట్ మీద ఇట్లా మెసేజ్ పంపించడం ఇవన్నీ అది స్టడీ చేసి మనం కూడా బెటర్ అండ్ బెటర్ ప్రాక్టీసెస్లో పోవాలి. ఓకే, వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు ఈరోజు మీరు మీరు సీతారామస్వామి మిర్యాలగూడ పోయి ఆయన హైదరాబాద్ వెళ్ళిపోతే నువ్వు వాపస్ రావచ్చు. అట్లనే మనోళ్ళు ముఖ్యులు ఉంటే వాళ్ళని కూడా తీసుకుపోయి వాళ్ళు కూడా స్టడీ చేస్తారు, వాళ్ళు చేస్తున్నారు. ఓకే, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇది మీరు సమయం తక్కువ తీసుకోవాలి, తక్కువ అవసరం ఉంటుంది, ఖర్చులు కూడా పెద్దగా ఉండవు దీంట్లో. కానీ సీరియస్ తీసుకోవాలి, ఏదో ఆషామాషిగా ఓకే అంటే నాన్ సీరియస్గా ఉండకూడదు. నాన్ సీరియస్గా ఉండదలుచుకుంటే మీరు ఈ సోషల్ మీడియా వారియర్ ప్రోగ్రాంలోకి రాకండి. ఓకే, అంటే నేనేం దాని గురించి నేనేం ఫీల్ కాను. మీకు ఆసక్తి లేకున్నా సమయం లేకున్నా, కానీ మీకు ఆసక్తి సమయం ఉండి దానికి అవసరం ఉన్న కొద్దిపాటు ఆర్థిక వనరుల ప్రాబ్లం ఉంటే మీరు పని మొదలు పెట్టండి, నేను ఏం చేయాలో చేస్తాను. ఓకే, సో ఈ విషయంలో కూడా పూర్తి ఫోకస్ ఉండాలి. అదేవిధంగా ఫేస్బుక్ పేజ్ ఒకటే ఉండాలి, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటే ఉండాలి. తతిమే అన్నీ ఇందులోకి మర్జ్ అయిపోండి. ఇప్పుడు వాళ్ళ ఫాలోవర్స్ డిసపియర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు మీరు కోడి ఉపేందర్ యాదవ్, శ్రీధర్ రామస్వామి వేరు వేరు ఇన్స్టాగ్రామ్ పేజీలు నడిపిస్తున్నారు. ఇప్పటి నుంచి రెండు ఇద్దరు ఒకే పేజ్కి అడ్మిన్గా ఉండండి, ఒకే పేజ్లో పెట్టండి.
క్రమంగా, ఎందుకంటే రేపు మన ఇన్స్టాగ్రామ్ మనది ఎట్లుందని చూడడానికి ఎవరన్నా బయట వాళ్ళు చూసినా మరి రెండు మూడు డివైడ్ అయితే సంఖ్య తక్కువ పడుతుంది. అదే ట్విట్టర్లో కూడా మనం పూర్తిగా తెలుగు ట్విట్టర్ మీద ఫోకస్ చేద్దాం. ఓకే, అండ్ కొన్ని హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీస్, అంటే అన్ని రాజకీయానికి సంబంధించిన అవసరం లేదు, కొన్ని స్పోర్ట్స్కి సంబంధించినవి మనం సోషల్ మీడియాలో చేద్దాం. సినిమాల విషయంలో కూడా నాన్ కాంట్రవర్షియల్ డీసెంట్గా ఉండే కూడా హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీస్ అయితే పెట్టుకోవచ్చు. ఓకే, అట్లా అంటే అంటే మనుషులకి హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీస్ ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటాయో మన రాజకీయ విధానానికి వ్యతిరేకం కాకుండా అసభ్యకరం కానీ అది అట్లా అట్లా కాకుండా ఇట్లయినా మనం పెడితే బాగానే ఉంటుందని చెప్పి నా ఆలోచన. ఓకే, మీరు దయచేసి ఇది ఇది ఈరోజు మొదలుపెట్టింది చాలా సీరియస్గా ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఓకే, నేను నెక్స్ట్ మీటింగ్ కూడా ఇప్పుడే షెడ్యూల్ చెప్తున్నా, so that we can fifteenth September will be second meeting. అది ఏ ఏ వారమైనా పర్వాలేదు. ఓకే, నేను వేరే ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా క్యాన్సిల్ చేసుకుని వస్తాను. ఇదే లొకేషన్లో అప్పటి వరకు కనీసం త్రీ హండ్రెడ్ చేరాలి. ఓకే, కానీ వెంకటరెడ్డి తీసుకున్న వాళ్ళు సీరియస్గా ఉండాలి. ఏదో ఆషామాషిగా ఏదో కాంగ్రెస్ పార్టీ చేసి చాలా పనులా ఉండకూడదు, ఏదో మీద మీద చూపడం లాగా. ఒక చిన్న విషయము వెంకటరెడ్డి, మీరు కూడా ఇప్పుడు మనము మన ఆఫీస్లో ఒక ప్రవీణ్ అని ఓఎస్డి ఉన్నాడు. ఆయన ద్వారా ఈ ఆడియో విజువల్స్ అంటే రీల్స్ లాగానే కానీ ప్రొఫెషనల్ ఆడియో విజువల్స్ ఒక్కొక్క లిఫ్ట్ ఇరిగేషన్.